ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
Arilova Kalinga Vaishya నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఆత్మీయ కలయిక.
విశాఖపట్నం ఆరిలోవ శ్రీ సంపత్ శ్రీ కన్య కళింగ వైశ్య సంక్షేమ సేవా సంఘం వారి నూతన అధ్యక్ష కార్యదర్శి మరియు కార్యవర్గం ప్రమాణ స్వీకారం శ్రీ ఎన్ని దుర్గమాంబ కళ్యాణ మండపం తోటగురువు జంక్షన్ ఆరిలోవ వద్ద అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమమునకు సభాధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రధాన కార్యదర్శి మరియు విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు కోరడ శ్రీనివాసరావు, సభ అధ్యక్షతన ముఖ్య అతిథిగా రాష్ట్ర కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమమునకు రాష్ట్ర కళింగ వైశ్య నాయకులు, జిల్లా కళింగ వైశ్య నాయకులు, ప్రాంతీయ అధ్యక్ష కార్యదర్శులు, యువజన కళింగ కోమటి అధ్యక్ష కార్యదర్శి మరియు సభ్యులు, ఆరిలోవ సంఘ కుటుంబ సభ్యులు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర సంఘ అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు, కళింగ వైశ్య కార్పొరేషన్ మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు, రాష్ట్ర మాజీ అధ్యక్షులు కోనార్క్ శ్రీను, కళింగ వైశ్య నాయకులు కోరాడ హరిగోపాల్, జామి వెంకట్రావు, తంగుడు జోగారావు, కోరాడ రమేష్, కోరాడ రామకృష్ణ, సూరి చంద్రశేఖర్, కలివరపు దాలిరాజు, కిల్లంశెట్టి విశ్వేశ్వరరావు, బీజేపీ నాయకులు, Visakha east convener Muralimohan Raju, co convener Madhupada Sanyasirao, Telugu Desam రాష్ట్ర బీసీ సీనియర్ నాయకులు బొమ్మి సన్యాసిరావు, 13వ వార్డు టీడీపీ అధ్యక్షులు పాత్రి కొండ ధర్మారావు, సెక్రటరీ సురేష్, ఆరిలోవ కళింగ కోమటి పెద్దలు, కుటుంబ సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిర్వహించిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదములు. అలాగే అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఎంపీ జగదీష్ గారు కచ్చరపాలెం వాస్తవ్యులు ముందుగా వచ్చి చివరి నాగరాజు గారు అందరూ ఒకసారి శ్రీ గారికి సార్ కంచరపాలెం సార్.
కూడా మీ పేరు మీరు చెప్పుకోండి. అనే నేను ఆరిలోవ కళింగ ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని ఆరిలోవ కళింగ వైశ్య సంఘం నా కర్తవ్యాలను మీ పదవి చెప్పుకో శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగ ద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాల్ని అనుసరించి సంఘానికి న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను. మరొకసారి మళ్ళీ నేను అని అనుకోండి. పేరు చెప్ప అనే నేను మీ పదవి నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సర్వార్థ సాధికే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మది నిండా కొలిచిన రావేమి శ్రీ పెనుగొండ కన్యక పరమేశ్వరి తల్లి, మది నిండా కొలిచిన రావే కన్యక పరమేశ్వరి తల్లి, మది నిండా కొలిచిన రావేమి. కోమట్లకు ఇలవేలుపు నీవేనమ్మా, కోటి దండాలు నీకేనమ్మా. కోమట్లకు ఇలవేలుపు నీవేనమ్మా, కోటి కోటి దండాలు నీకేనమ్మా. ప్రతిరోజు నీ పూజలమ్మా, ప్రతిరోజు నీ పూజలు చేస్తామమ్మా. ఆదరించి ఆదుకొనగ రావాలమ్మా, ఆదరించి ఆదుకొనగ రావాలమ్మా.
శ్రీ పెనుగొండ కన్యక పరమేశ్వరి తల్లి మది నిండా కొలచిన రావేమి, మాయందరి బ్రతుకు బాట నీవేనమ్మా, అందరినీ క్షేమముగా చూడాలమ్మా, మా కమిటీకి బలము నీవేనమ్మా, మా కొత్త కమిటీకి బలము నీవమ్మా, ఏ సాయము కావాలన్న చేయాలమ్మా, ఏ సాయము కావాలన్న చేయాలమ్మా, మది నిండా కొలచిన రావేమి శ్రీ పెనుగొండ కన్యక పరమేశ్వరి తల్లి మది నిండా కొలచిన రావేమి.
సూర్య చంద్రశేఖర్ గారికి, మన గురుచరణ్ గారికి, అలాగే సకలాభద్ర ప్రసాద్ గారికి, కొట్టూరు విషయం. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం అనేది సంఘంలో విశాఖపట్నం జిల్లాలో ఉండేటువంటి అన్ని ప్రాంతీయ సంఘాలతో పాటు మన ఆరిలోవ సంఘం కూడా ఒక ప్రాధాన్యత కలిగినటువంటి సంఘం. మరి ఈ సంఘంలో మరి చేసే సంక్షేమ కార్యక్రమాల్లో కానీ కష్ట సుఖాల్లో కానీ తమ వంతు సంపూర్ణ సహకారం అందించి ఆరిలోవ సంఘం స్థాపించిన నాటి నుంచి నాటి వరకు 14 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూ చేస్తూ తన సహాయ సహకారాలు మరి కరోనా సమయంలో అకాల మరణాన్ని చింతిస్తూ ఆ పెద్దలకి ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటున్నాం. దయచేసి అందరూ కూడా ఒక 2 నిమిషాలు నిలబడి దశ దిశ మార్చే అగ్రనాయకులందరూ కూడా ఈ వేదికపై ఉన్నారు. చాలా రోజుల తర్వాత మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఇంత పెద్దలతో కూర్చోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి 14 సంవత్సరాలుగా శక్తివంచన లేకుండా మన ఆరిలోవ సంఘానికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రతి కుటుంబంలో నేనంటూ ఉన్నాను వాదాస్తూ మన ఆరిలోవ సంఘానికి ఒక ప్రథమ స్థానం తీసుకొచ్చినటువంటి మన జామి సాంబమూర్తి గారికి ఎంతవరకైనా సరే మన ఆరిలోవ సంఘ సభ్యులు ఎప్పుడు కూడా రుణపడే ఉంటారు. ఎందుకంటే సేవ అంటే సాంబమూర్తి గారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ సమయంలో వచ్చినా అటు కార్మికుల్లో కానీ ఇటు మన కమ్యూనిటీలో కానీ నిరంతరం ప్రజాసేవ చేసే వ్యక్తి.
ఆయన ఇంకా చేయాలంటే మీరెవరూ కూడా కాదనరు, కానీ నాతో పాటు నలుగురు కూడా అవకాశం కల్పించాలి, అందరికీ పదవులు ఉండాలి, ఆ పదవులు ఉంటేనే వాళ్ళు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటానని చెప్పేసి ఆయన ఎన్నో సంవత్సరాలుగా చేస్తూ తన ఆరోగ్యం సహకరించట్లేదని చెప్పి ఈరోజు ప్రమాణ స్వీకారం. మరి ఇంకా కొంతమంది వ్యక్తులు వాళ్ళు కూడా సేవ చేసే ఆలోచనలో ఉంటారు, వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలని చెప్పి జామి సాంబమూర్తి గారికి ప్రత్యేకంగా అభినందనలు. చప్పట్లు కొట్టాలి. పాల్గొన్నారు. మరి పెద్దలందరూ కూడా ఒక 2 నిమిషాల ముందు ఇక్కడికి వచ్చారు. ఆ పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరు క్లుప్తంగా ఒక 2 నిమిషాలు.
నమః వాసి మాతాయ నమః. నూతన కార్యవర్గం ఆరిలోవ నాగరాజు గారు, తమ్ముడు రామరాజు, అధ్యక్ష ప్రధాన కార్యదర్శి, కోశాధికారి మరియు ఫ్లెక్సీ మీద ఉన్నటువంటి వివిధ స్థాయిల్లో పదవులు అనుభవిస్తున్నటువంటి అలంకరిస్తున్నటువంటి కార్యవర్గ సభ్యులకి, ఈ కార్యక్రమానికి సభాధ్యక్ష వహించినటువంటి మా పుత్ర సమానులు విశాఖపట్నం జిల్లా కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు గారికి, ముఖ్య అతిథి కోడంబల్ పంచాయతీ మేజర్ పంచాయతీకి 3 సార్లు ప్రాతినిధ్యం వహించి ఈరోజు రాష్ట్రంలో అధికార పార్టీలో కీలక పాత్ర పోషించి కళింగ వైశ్యుల తాలూకా సమస్యలు నిరంతరం ఆలోచిస్తూ తన గొంతుని ఎక్కడ పడితే అక్కడ వైశ్యులకు సంబంధించి ఈ కార్యక్రమంలో పాల్గొని ఉత్సాహపరుస్తున్న పెద్దలు బోయిన గోవిందరావు గారు, కోనాడు శ్రీను గారు, తమ్ముడు జోగారావు గారు, అల్లుడు హరగోపాల్ గారు, వేదిక అనేక పెద్దలు అందరూ, వేదిక అనేక మంది పెద్దలు, గౌరవ అధ్యక్షులు పిసిబిరావు గారు, మన మాయ గారు, గంబలి కోశాధికారి గారు, అందరికీ వేదిక మీద అందరి పేరు పేరున వచ్చిన అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నాగరాజు గారు, ఎక్కడున్నారు నాగరాజు గారు? ముఖ్యంగా మీ అధ్యక్షులు కోశాధికారి ఉన్నప్పుడు, మా సాంబమూర్తి గారు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కోమట్లతో ఇంటరాక్ట్ అవ్వాలని నేను టీవీ చైర్మన్ అనే ప్రోగ్రామ్ని మొట్టమొదటి ఆరిలోవలో ప్రారంభించాను. సాంబమూర్తి గారు, నాగరాజు గారు నాకు సహకరించారు. ఈ ఆరిలోవలో అనేక సందర్భాలు వచ్చాం, అనేక సందర్భాలు ఈ కళింగ వైశ్యులందరూ కలిసాం, అనేక సమస్యలు డిస్కస్ చేసాం, ఈ బీసీ కోసం కానీ లోన్ల కోసం కానీ అనేక సందర్భాలు. నాగరాజు కోసం మాట చెప్పాలి మీరు, సమావేశం జరుగుతుంది కాబట్టి. జీవీఎల్ నరసింహం గారు రాజ్యసభ మెంబర్గా ఉండేటప్పుడు మన కులానికి ఓబీసీ జరగాలని నాగరాజే మొట్టమొదటిగా అన్ని రాజకీయ పక్షాలు ప్రయత్నించినప్పుడు కూడా నరసింహరావు గారు కలిసి మన కులం కోసం ఒక బృందాన్ని తీసుకొని కలిసి వారందరికీ కూడా జీవీఎల్ నరసింహ గారు అందరికీ కూడా కనెక్ట్ అవ్వడానికి ప్రధాన కారకుడు నాగరాజు. మరి ఎవరేం చేసినా ఎవరైనా మోసం చేస్తే ఈజీగా మనిషి పరిస్థితి ఉన్నప్పుడు కూడా ధైర్యంగా నిలబడి అందరినీ ఈరోజు అంతమందిని కోఆర్డినేట్ చేయడం చాలా కష్టం. ఎంతో సంతోషం. ఆరిలోవ సంఘం చాలా కార్యక్రమం చేస్తుంది. సంఘాలు బలోపేతంగా ఉంటేనే కులాలు బలోపేతంగా ఉంటారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం చెప్పారంటే, ఏ కులాలైతే అధికారం దూరం అవుతుందో, రాజ్యాధికారం దూరం అవుతుందో ఏ కులాలు, ఆ కులాలు భవిష్యత్తులో నాశనం అయిపోతాయని, కనబడకన్నా అయిపోతాయి అన్నాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగ నిర్మాత. అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ఏ యొక్క కులాలు రాజ్యాధికారానికి దూరం అయిపోతాయో భవిష్యత్తులో ఆ కులాలు కనుమరుగైపోతాయని చెప్పాడు. కాబట్టి పెద్దలందరూ చెప్పిన విషయం ఏంటంటే, మనం రాజకీయంగా కూడా స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటున్నాను. టైం చాలా చాలాసేపు అయిపోయింది. వేదిక ఎంతమంది పెద్దలు మనం గౌరవించారు. అయినప్పటికీ కూడా మనం వినే ఓపిక మీ అందరికీ ఉంది. కాబట్టి మీ అందరూ కూడా నా భవిష్యత్తులో చాలా ఉంది. ఓబీసీ కూడా మరి హోమ్ మినిస్టర్ గారు కూడా దీని మీద పరిశీలి చేస్తున్నారు. మా శ్రీకాకుళం ఎంపీ గారు అందరూ దీని మీద పరిశీలి చేస్తున్నారు. మా బోయిన గోవిందరావు గారు 3 సార్లు హైదరాబాద్, ఢిల్లీ వెళ్ళారు. మీరందరూ కూడా కార్యక్రమం ఉంది. మరి అందరూ కూడా సంఘం సేవ చేస్తున్నారు, ఒక ఎలివేట్ చేస్తున్నారు. మీ అందరూ కూడా భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేసి ఈ సంఘాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, అయితే నేను ఎక్కడికి వెళ్ళినా ఏదో చిన్న కథ చెప్పడం అలవాటు. ఎలాగుంటుందంటే కార్యక్రమాలు, మాకు బస్సులు ఉండేవి పూర్వం. మా పెదనాన్నగారు ఓ బస్సు వేశారు, అన్నవరం మందపల్లి బస్సు వేశారు. ఆ బస్సుకు ఆ రోజుల్లో 250 రూపాయలు టికెట్ పెట్టారు. ఆ టికెట్ పెట్టినప్పుడు మా మనవడు, మా తోటి గారి మనవడు సత్యనారాయణ గారు ఆ బస్సు ఆర్గనైజ్ చేస్తున్నారు. 50 సీట్లు అది సీటింగ్, అది 42 బుక్ అయ్యి 8 బుక్ అవ్వలేదు. ఈ 42 మంది 250 ఇచ్చి బుక్ చేశారు, 42 మంది కూడా. మిగతా 8 మంది సీట్లు ఖాళీ అయిపోయాయి. మరి 50 అయితే కానీ బండి వెళ్ళం కావద్దు, లాభం రాదు. కాబట్టి లేటుగా వచ్చిన వాళ్ళకి 125 కమిషన్ మా అల్లుడు, మా మనవడు. అంటే ముందు వచ్చిన వాడికి 250 అయింది, లేటుగా వచ్చిన వాడికి 125 అయింది. అంటే ఒక్కొక్కసారి లేటుగా రావడం కూడా అదృష్టమే. మా బస్సు ఆ రోజుల్లో ఆ బస్సులు తిప్పేవాళ్ళం మేము. కాబట్టి ముందు వచ్చిన వాళ్ళందరూ ఓపిక మీద ఇవన్నీ విని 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 విసిగెత్తిపోతారు. మేము పెద్దలందరూ, నేను కానీ అడగోపాలు, శ్రీను, తమ్ముడు గారు, బావగారు మాట్లాడినప్పుడు మీకు వినే ఓపిక ఉండదు. కాబట్టి మా బావగారు మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆయన సుదీర్ఘంగా మాట్లాడతారు. కాబట్టి కులపట్టు మీ అందరూ ఆలకించాలి. ముందు వచ్చిన వాళ్ళు విసిగిపోవడం, లేటుగా వచ్చిన వాళ్ళు ఆకలేయడం కాకుండా కార్యక్రమం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కళింగ వైశ్యుల ఐక్యత అందరూ అనాలి అమ్మ, కళింగ వైశ్యుల ఐక్యత, కళింగ వైశ్యుల ఐక్యత, జై వాసవి మాత. Thank you.
ఈనాటి ఆరిలోవ వైశ్య సంఘ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానించినందుకు సంఘ వైశ్య పెద్దలకు, అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి డయాస్ మీద మన కుల పెద్దలు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ మీతో ముచ్చటించడానికి మంచి అవకాశం. ఎందుకో వైజాగ్ రావాలంటే ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకంటే మీరందరూ ఇక్కడ బ్రతుకు రీత్యా ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారు. ఈ విధంగా అయినా మీతో కలిసి మీతో మమేకమై గడపాలని ఎప్పుడు కూడా ఉంటుంది. ఒట్టప్పుడు మనం ఎలాగా కలలేము. ఇలాంటి సందర్భాల్లో ఉపయోగంతోనే ఉంటాం. సింపుల్గా మనం ఏంటంటే ఐక్యత పెంచుకోవాలి. ఐక్యత ద్వారా మనం ఏదో ఎంతమంది ఉన్నప్పుడు కూడా మనలో ఐక్యత ఉండదు, ఒక సంఘీభావం ఉండదు. అభిమానం ఉంటుంది కానీ సంఘీభావ కార్యక్రమానికి మన పెద్దలు పిలిస్తే అందరూ ఎన్ని పనులున్నా హాజరైతే మన యొక్క స్ట్రెంగ్త్ని పెట్టే మనకి ఫలాలు వస్తాయి. తక్కిన జాతుల్లో ఆ విధమైన ఐక్యత ఉండడం వల్ల వాళ్ళు మనకన్నా తక్కువ ఉన్నప్పటికీ దూసుకెళ్ళిపోతున్నారు. మనం కూడా తెలివైన ఎప్పుడు కూడా ఈ విషయంలో వెనకంజ వేస్తున్నాము. మనకి పార్టీలకు అతీతంగా మనం అందరం ఒక ఐక్యతగా ఎక్కడికైనా చేరితే రాజకీయంగా ఏ పార్టీ అధికారం ఉన్నా మనకు గుర్తించి మనకి అవకాశాలు వస్తాయి. ఆ విధమైన టెక్నిక్స్ మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా నేను ఈ వైశ్య సంఘంలో యాక్టివ్ అవడానికి మా అన్నయ్య గోవిందరాజులు గారు నన్ను బాగా ఉత్తేజపరిచారు. గతంలో మా టౌన్ వరకే ఉండేవారు. గత ఎన్నికలు ప్రతి ఒక్కరిని యాక్టివ్ చేశాము. అందరూ మన సంఘం తాలూకు విలువ నాయకులు తెలిసింది. ఆ విధమైన కట్టడి ఇంకా ముందుకెళ్తే రేపు రానున్న స్థానిక ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రతి వైశ్యుడు యాక్టివ్ అవ్వాలి. గెలుపు ఓటమితో సంబంధం, నేటి ఓటమే రేపు గెలుపు. కాబట్టి గెలుపు ఓటమి పక్క పెట్టి మీరు స్థానాలు సంపాదించి మీ యొక్క ఉన్నత, మీ యొక్క స్థానాన్ని పదిలపరుచుకోవాలి. మీకు సమాజంలో ఐక్యత వస్తుంది, మీకు సమాజంలో గౌరవం వస్తుంది. రాజకీయంగా ఎదిగితేనే మనం ఎదుగుతాము, రాజకీయంగా ఎదిగితేనే మన సేవాకార్యం చేయడానికి అవకాశం ఉంటుంది. రాజకీయంగా మనం ఉంటే మన వయసుకి అన్యాయం జరిగినా ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా మనం వెళ్ళొచ్చు. ఒక వయసుకి బీసీ లోన్ ఇవ్వాలన్నా, ఒక సర్టిఫికేట్ ఇవ్వాలన్నా, ఏది ఇవ్వాలన్నా రాజకీయంగా ఉండాలి అనుకుంటారు. రాజకీయాలు ఎందుకు అంటారు. రాజకీయాలు ఉంటేనే మనం ఏది చేయగలం, రాజకీయాలు లేనిది ఏది చేయగలం. రాజకీయంగా ఐక్యత ఉండబెట్టే మనం బీసీ చేస్తాం. ఇదే ఐక్యత ఇలాగే కంటిన్యూ అయితే ఓబీసీ ఖచ్చితంగా వస్తుంది. ఆ ప్రయత్నంలో మనం ఉన్నాము, ఓబీసీ సాధిద్దాం. కానీ మీరు చేయవలసిందల్లా ఐక్యత.
ఎక్కడికైనా మన నాయకులు పిలిపిస్తే 100 మంది 1000 మంది రావాలి. ముఖ్యంగా వైజాగ్ హెడ్ క్వార్టర్లో వైశ్య కుటుంబాలు ఎంతో ఉన్నతంగా మంచి భావంతో ఉన్నారు. మీరు ఎన్ని కష్టాలు సుఖాలు ఉన్నా ఆ రోజు షాప్ మూసైనా అరే వైశ్యాస్ అంటే జాగ్రత్తగా వీళ్ళతో ఉండాలా, వీళ్ళతో మంచిగా ఉండాలా, వీళ్ళ చేతిలో ఓట్ బ్యాంక్ ఉంది అనే గౌరవం మన నాయకులు పెరుగుతుంది. తద్వారా మన జాతికి పెరుగుతుంది. ఖచ్చితంగా నా అడ్వైస్, అతి త్వరలోనే ఈ వైజాగ్లో కార్పొరేషన్ ఎన్నికల్లో కనీసం మన వయసులో 20 మంది పోటీ చేస్తే నాకు ఆనందంగా ఉంటుంది. గెలుపు ఓటమి సంబంధం లేదు, ముందు పోటీ చేయాలి. అలాగే ఇప్పుడు మన కోరాడ శ్రీని గారు మన జిల్లా నుంచి వచ్చి ఈ రోజు ఏ స్థానంలో ఉన్నాడు, రాజకీయంగా ఉన్నాడు కాబట్టి అదే స్థానాన్ని మీలో మరొక 20 మంది తయారవ్వాలి. అప్పుడే మన ఉనికి గట్టిపడుతుంది. నేను ఇచ్చేది ఇది ఒక్కడే. నేను ఎందుకంటే రాజకీయంగా మీరు ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వ్యాపారాలు అనేది స్టాండర్డ్ కాదు. ఈ IT structure Chandrababu Naidu గారు వైజాగ్ని శరవేగంగా పరిగెత్తిస్తున్నారు. ఖచ్చితంగా మీకు IT jobs వస్తాయి. మన పిల్లలకి IT engineering side develop చేస్తే ఖచ్చితంగా మన పిల్లలు మంచి పొజిషన్కి వెళ్తారు. ఈ రోజు నిరుపేద కుటుంబాల వయసు పిల్లలు IT structure develop అవడం వల్ల ఆ కుటుంబాలు చాలా బాగా ఎదిగాయి. కాబట్టి ఈ కాంపిటీషన్ యుగంలో ఎడ్యుకేషన్ మనకి మెయిన్, నెక్స్ట్ వ్యాపారం, నెక్స్ట్ రాజకీయం. ఇలా ఉన్నప్పుడే మనం సక్సెస్ అవుతాం. ఇలాంటి మంచి కార్యక్రమంలో నన్ను సందేశం ఇచ్చే అవకాశం కల్పించినందుకు పేరు పేరున ధన్యవాదాలు. అలాగే పూర్వం నుంచి విన్నాను, చూశాను, నిజంగా ఎంత మంచి పేరు ఉంది, ఎంత సర్వీస్ మాట ఉంది. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఈ వైజాగ్ జిల్లాలో అందరూ అలాగే ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వరకు జరుగుతున్న విధానం 3 జిల్లాల్లో, ఇక్కడే కాకుండా విజయవాడలో కానీ మన సంఘాల ప్రతినిధులందరూ కూడా పనిచేస్తున్నారు. గత ప్రెసిడెంట్లు మన కోనార్క్ శ్రీని గారు కానీ, కార్పొరేషన్ చైర్మన్ సూరిబాబు గారు కానీ అందరూ కూడా వారు తగినట్టుగా. ఇవాళ విశాఖపట్నం ఉందనుకోండి, మీ విశాఖపట్నం వాస్తవ్యులకి సూరిబాబు గారు అంటే ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం. ఎందుకు? ఆయన ఆలు వీలు లేకన్నా పేర్లు పెట్టి పిలిచే శక్తి, ఆ జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు. మా సౌమ్యుడు కోనార్క్ శ్రీను, ఆయన ఏంటి, ఏదైనా సరే నవ్వుకుంటూ ఆ సమస్యను ఆలకిస్తాడు, వాళ్ళు చెప్పింది ఆలకిస్తాడు, ముద్దు ముద్దుగా స్వీట్ స్వీట్గా మాట్లాడతాడు. సో ఆయనకున్న చాకచక్యం, తెలివితేటలు ఆ విధమైన అదృష్టం వచ్చింది. నేనున్నాను అనుకోండి, గొడ్డులా కష్టపడతాను, మీరు 10 సార్లు పలకరిస్తే కానీ మీ పేరు నాకు జ్ఞాపకం ఉండదు. గౌరవిస్తాను, అందరి ముందు పలుకుతాను, నవ్వుతాను, వాళ్ళు ఏదైనా పని చెప్పి చేస్తానని చేస్తాను. ఆ పేర్లు పెట్టి పిలిచేటటువంటి శక్తి నాలో తక్కువ. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉంటుందన్నమాట. కాబట్టి ఇందులో మేధాశక్తి కలిగిన మన హరగోపాల్ ఉన్నాడు, ఏదైనా ప్రశ్నించగలడు. జాన వెంకట్రావు లాగా ఏదైనా ప్రశ్నించగలడు. నేను ప్రశ్నించను, కార్యక్రమం చేయడానికి ప్రయత్నం చేస్తాను కానీ ప్రశ్నించను. ప్రశ్నిస్తే ఆ ఉన్న పనులు కూడా కావాలని నా బాధ.
ఇప్పుడు ప్రశ్నించామని ఏముంది, ప్రెస్ మీట్ పెడితే 100 మంది వస్తారు ప్రెస్కి. ఆ ప్రెస్లో మనం మాట్లాడితే మన సమస్యలు 100 మాట్లాడవచ్చు. ఇవాళ అడగవచ్చు, మా కార్పొరేషన్ ఎందుకు ఇవ్వలేదు, మా కమ్యూనిటీకి ఎందుకు ఇవ్వట్లేదు పదవులు అడగాల. అడగవలసిన సమయం ఇంక ఉంది. గత ప్రభుత్వం కొన్ని పదవులు ఇచ్చింది, వాళ్ళు కొన్ని ఇస్తామని ఇవ్వలేదు, దానికి విమర్శించాం మనం. ఈరోజు మనకు రావాల్సిన పదవులు మనకు రానప్పుడు వాళ్ళు విమర్శిస్తారు, విమర్శను స్వాగతించాలి. కానీ మనందరం కూడాను ఇవాళ ఆరిలోవ సంఘం నూతన కార్యవర్గం అందరూ ఉన్నారు ఇక్కడ. ఈ కార్యవర్గం అంతా కూడా మీరు పెద్దల సలహాలు తీసుకొని, పెద్దల సాంబమూర్తి గారు వారు మన జాతి రాష్ట్రపతి అవార్డు పొందాడు కాబట్టి నిన్న మా అమ్మగారు ఈవేళకి స్వర్గస్థులైపోయి 14 రోజులైంది. మేము విశాఖపట్నం నుంచి సుమారు ఒక 100 మంది వచ్చి పలకరించారు. మనలో ఒక మంచి గాయకుడు ఉన్నారు, ఆ గాయకుడితే మనం అక్కడ చిన్న కార్యక్రమం పెడితే బాగుంటుందని ఆలోచన వచ్చి పెద్దలు సూర్యబాబు గారు వగైరా సలహాలు తీసుకొని సాంబమూర్తి గారికి ఆహ్వానించాం. వారు చక్కనైనటువంటి వారి కచేరీని మనకి వినిపించారు. అందరూ ముగ్ధులయ్యారు, అందరూ ముగ్ధులయ్యారు. అంటే నేను ఎందుకు చెప్పానంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈయన ఇంకా ఉన్నారు మన జాతిలో కూడా ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నారు. ఈసారి ఒకరికి అవకాశం ఇచ్చారు, రెండోసారి ఇంకొకరికి అవకాశం.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ